దేహము దేంతో తయారైంది?
దేవుడి ద్వారా తయారైంది గురూజీ. దేవుడి ద్వారా తయారైంది గురూజీ.
దేవుడి ద్వారా తయారైంది నేను చెప్పాను. పంచభూతాలు ఎన్ని?
గురూజీ
పంచభూతాలు ఎన్ని
5 గురూజీ.
చెప్పు, ఏంటవి?
గాలి, నిప్పు, నీరు,
భూమి,
భూమి,
ఆకాశము,
ఆకాశం.
పంచభూతాలు. వరుసలో చెప్పాలంటే ఫస్ట్ భూమి, 2 నీరు, 3 అగ్ని, 4 వాయువు, 5 ఆకాశము. పంచభూతాలు. ఓకే. రుద్రాక్ష,
గురూజీ.
నువ్వు చెప్పు, ఎన్ని కోశాలు?
గురూజీ
ఎన్ని కోశాలు చెప్పు, ఏంటవి?
5 గురూజీ. గాలి.
అవి భూతాలు. అవి
గురూజీ.
పంచకోశాలు చెప్పాలి ఇప్పుడు. పంచభూతాలతో పంచకోశాలు ఏర్పడినాయి.
అంటే తెలియదు గురూజీ.
మర్చిపోయావు.
అన్నమయ కోశం.
ఆగండి. జ్ఞానేశ్వరి, జాహ్నవి.
గురూజీ ఫస్ట్ the అన్నమయ గురూజీ. తర్వాత ప్రాణమయ.
ఓకే.
మనోమయ.
Very good.
నాకు కూడా ఫోర్త్ తెలియదు కానీ లాస్ట్ ఆనందమయ.
ఫోర్త్ విజ్ఞానమయ.
ఫోర్త్ విజ్ఞానమయ. ఓకే.
ఐదోది
విజ్ఞానమయ, ఆనందమయ.
ఆనందమయ కోశం. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు. పంచభూతాలతో పంచకోశాలు ఏర్పడ్డాయి.
విజ్ఞానం.
మనము ఈశ్వర స్వరూపం నుంచి వచ్చిన దివ్యశక్తుల్ని ఈ 5 పంచకోశాలకి మనం పంపించుకున్నాము.
ఓకే.
పంపించుకుంటే మన శరీరంలో స్టోర్ అయింది. ఆ స్టోర్ అయిన దివ్యశక్తితో మనం ఇక్కడి నుంచి హీలింగ్ చేయడానికి ఎలిజిబుల్ అవుతున్నాం మనం. ఓకేనా? ఈ యోగ రహస్యాల హీలింగ్ క్లాసు మీకు ఏం నేర్పుతుందంటే, మీ శరీరాన్ని మీరు ఆరోగ్యంగా కాపాడుకోవడానికి,
ఓకే.
మీ శరీరాన్ని మీరు ఆరోగ్యంగా కాపాడుకోవడానికి, ఎదుటివారి శరీరాన్ని కూడా ఆరోగ్యంగా కాపాడడానికి, మీరు ఆనందంగా ఉండడానికి, అదేవిధంగా ఎదుటివారు కూడా ఆనందంగా ఉండడానికి, మీరు ఐశ్వర్యవంతంగా ఎదగడానికి, అదేవిధంగా మీరు ఎదుటివారిని కూడా ఐశ్వర్యవంతంగా ఎదిగించడానికి, మీరు ఆధ్యాత్మిక తత్వంలో భగవంతునితో అనుసంధానం అవడానికి, ఆధ్యాత్మిక తత్వంతో, అదేవిధంగా ఎదుటివారు కూడా ఆధ్యాత్మిక తత్వంతో ఎదిగించడానికి మీరు ఇక్కడి నుంచి ఎలిజిబుల్. ఎందుకు? మీరు దివ్య శక్తిని అందుకున్నారు కాబట్టి. ఇక్కడి నుంచి మీరు చికిత్సా దేవతలుగా ఎదుటివారికి, మీకు, అదేవిధంగా మీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఎదుటివారు ఎవరైతే బాధల్లో ఉన్నారో వారందరికీ కూడా మీరు హీల్ చేయడానికి ఎలిజిబుల్ అయ్యారు. Okay, right. మీరు కేవలము మానవ దేహంగా, మానవ శరీరమే నేను అనుకున్నంత వరకు మీరు ఏమీ చేయలేరు. మీ స్థాయికి భౌతికంగా ఎంత గొప్పవారైనా కావచ్చు, భగవంతుని స్థాయికి అల్పులు. మీ స్థాయికి భౌతికంగా ఎంత గొప్పవారైనా కావచ్చు, కానీ భగవంతుని యొక్క స్థితిలో మీరు అల్పులు. అదే మీరు భగవంతుని స్థితితో అనుసంధానం అవుతే గనక మీరు అల్పులు కాదు, అపరిమితులు. మీరు ఈ శరీరం అనుకుంటే మీకుగా మీరు పరిమితులు అయిపోతారు. మీరు ఎప్పుడైతే ఈ శరీరం నేను కాదు, భగవంతుని యొక్క అనుచరుడును, లేదు భగవంతుని యొక్క అనుచరాలని, అదే అనుచరాల్ని, భగవంతుని యొక్క ఇన్స్ట్రుమెంట్ని, భగవంతుని యొక్క వాహకాన్ని అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో ఇంక మీరు ఈ దేహం కాదు, మీరు ఏదైనా చేయగలరు. అది ఒక స్టెప్ వరకే. ఇంకా మీరు ముందుకు స్టెప్కి వెళ్ళిపోతే ఇంక వాహకం కాదు, ఇంకా భగవంతుని యొక్క అనుచరుని కాదు, భగవంతుని యొక్క బిడ్డని కాదు, నేనే భగవంతుణ్ణి అనే స్థితి చాలా దూరంగా వెళ్తే అర్థమవుతుంది, అనుభూతి అవుతుంది. ఆ స్థితిలో ఉండగా ఇంక మీరేమీ ఎవరికి ఏమీ చేయక్కర్లేదు, అన్నీ మీరు ఊహిస్తే జరిగిపోతాయి. భగవంతుడు ఊహిస్తే సృష్టి జరిగిపోయింది. ఆ సృష్టిలో ఒక సృష్టిగా మనం భూమి మీద ఉన్నాము. మనము భూమి మీద ఉండి సృష్టి చేసుకుంటున్నాము. మనం అనుకుంటున్నాము, చేసుకుంటున్నాము అనుకుంటున్నాము, కానీ ఇవన్నీ కూడా ఆయనే మన ద్వారా చేయిస్తున్నాడు.
ఆ?
ఆ సంగతి మనకు తెలీదు. మనం అనుకుంటాము, మా మాట్లాడకండి అమ్మా, మీట్లోకి వెళ్ళిపోండి.
అయ్యండి తర్వాత చెప్పండి.
మనం అనుకుంటున్నాము మనం చేస్తున్నాం అనుకుంటున్నాము, కాదు, మన ద్వారా ఆయన చేస్తున్నాడు. ఎలా ఎలా అంటే ఇక్కడిక్కడ మన శరీరంగా తీసుకుంటే కనుక శ్వాస మీరు తీసుకుంటున్నారా చెప్పు షణ్ముఖ, శ్వాస నువ్వు తీసుకుంటున్నావా
తీసుకుంటున్నాను గురూజీ.
అమ్మా
నా కాంతి తీసుకుంటున్నాను గురూజీ.
అని నువ్వు అనుకుంటున్నావు. ఇప్పుడు ఇలా తీసుకుని వదులు, తీసుకుని వదులు, రైట్.
వదిలేను గురూజీ.
ఇప్పుడేం చేసావు? నువ్వు తీసుకున్నావు, నువ్వు వదిలేవు. ఇది చేయక మునుపు నువ్వు తీసుకుని వదిలేవా? నీకు తెలియకుండా నీకు తెలిసి చేసావా?
కాదు గురూజీ.
నీకు తెలిసి చేయలేదు. అసలు నీకు తెలియకుండా లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది అది. సో షణ్ముఖగా ఉన్న నువ్వు గాలి తీసుకోవట్లేదు, షణ్ముఖగా నువ్వు గాలి వదులుతలేదు, అది జరుగుతుంది.
అవును గురూజీ.
ఇప్పుడు తీసుకో అన్న తర్వాత తీసుకుంటున్నావు, వదులుతున్నావు. ఇప్పుడు నువ్వు చేస్తున్నావు. అది ఒకసారి చేస్తున్నావా, రెండుసార్లు చేస్తున్నావా, 100 సార్లు చేస్తున్నావు, ఇప్పుడు నువ్వు చేస్తున్నావు. కానీ ఇది కూడా ఆయన లోపల ఉంటేనే నువ్వు చేస్తున్నావు. ఆయన లేకపోతే లోపల నువ్వు చేయడానికి ఎలిజిబుల్ కావు. ఎందుకంటే నీ శరీరం పడిపోతుంది. ఆయన లేకపోతే శరీరంలో నువ్వు పడిపోతున్నావు, నీ దేహం పడిపోతుంది, నువ్వు ఇంకా శరీరంలో లేవు. ఆయన ఉన్నాడు కాబట్టి శక్తిగా చేస్తున్నావు. అది కూడా చెయ్యాలనుకుంటేనే, అది కూడా ఆయన అనుమతిస్తేనే, ఆయన ఉంటేనే చేస్తున్నావు, లేదంటే చేయడం లేదు. తర్వాత నువ్వు తిన్న ఆహారము, నువ్వు తింటున్నాను అంటున్నావు జాహ్నవి, నువ్వు తింటున్నాను అంటున్నావు, నువ్వు తింటున్నావు, లోపలికి నువ్వు మింగుతున్నావు,
అవును గురు.
ఆహారం లోపలికి వెళ్తుంది. ఇప్పుడు తింటున్నానంటున్నావు కదా, ఆయన లేకపోతే నువ్వు తినగలవా
లేదు గురు.
జాహ్నవి? తినగలవా?
లేదు గురూజీ.
ఆయన శక్తిగా ఉంటేనే తినగలుగుతున్నావు, లేకపోతే తినలేవు. రైట్. పోనీ నువ్వే తిన్నావో ఆయనే తినిపించాడు, లోపలికి వెళ్ళింది. ఓకే. లోపల జీర్ణాశయంలోకి వెళ్ళిన ఆహార పదార్థము నువ్వు జీర్ణం చేయిస్తున్నావా? లోపలికి వెళ్ళిన ఆహార పదార్థం నువ్వు జీర్ణం చేయిస్తున్నావా?
లేదు గురూజీ. లేదు గురూజీ.
ఎవరు చేయిస్తున్నారు? ఆయన చేయిస్తున్నాడు. నీవు తీసుకునే శ్వాసను తీసుకోలేకపోతున్నావు, నువ్వు వదలలేకపోతున్నావు. నీవే శ్వాస తీసుకోగలిగితే కనుక, నీవే శ్వాస వదలగలిగితే కనుక జాహ్నవి శ్వాస తీసుకో, బిగించు, ఏం చెప్పగలవు చెప్పు. నేను చెప్పేంతవరకు వదలకు, వదలకు, వదలకు. ఉంచగలుగుతున్నావా?
కొంచెం ఒక 20-25 సెకండ్స్ ఉంటుంది సార్.
తర్వాత ఉన్నదా?
లేదు సార్.
మరి శ్వాసను నువ్వు తీసుకుంటున్నావు, వదులుతున్నాను అంటున్నావు. శ్వాసను తీసుకుని ఉండలేకపోయావు, ఉంచలేకపోయావు. నువ్వు మరి తీసుకునే దాన్ని ఉంచగలిగిపోగలగా? ఉంచలేకపోతున్నావు. కారణం ఏంటంటే నీ చేతుల్లో లేదు, నీ శరీరంలో లేదు, నువ్వేమి చేయలేవు. శ్వాస తీసుకోలేకపోతున్నావు, శ్వాస వదలలేకపోతున్నావు, శ్వాస తీసుకుని ఉంచుకోలేకపోతున్నావు, శ్వాస వదిలిన తర్వాత మళ్ళీ శ్వాస తీసుకోకుండా ఉండలేకపోతున్నావు. నువ్వు తిన్నానంటున్నావు, తిన్న ఆహారం లోపల పంపుతున్నానంటున్నావు, లోపల పంపిన ఆహారాన్ని నువ్వు జీర్ణం చేయలేకపోతున్నావు. మరి ఎవరు చేస్తున్నారు? శ్వాస తీసుకునేది ఎవడు, శ్వాస వదిలేది ఎవడు, ఆహారం తినేది ఎవరు, ఆహారం అరిగించేది ఎవడు? ఇది ఒక్కటి గమనిస్తే మన జీవితంలో నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను అంటాను నేను. నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేయగలవు? ఈ ప్రశ్నకి ఆన్సర్లు మన దగ్గర దొరకవు. నేను చదువుతున్నానంటావు, నేను పరీక్షలు రాస్తున్నానంటావు, నేను పాస్ అవుతున్నానంటావు, నేను ఉద్యోగంలోకి వెళ్ళానంటావు, నేను వ్యాపారం చేస్తున్నానంటావు, నేను ఉద్యోగం చేస్తున్నానంటావు, నువ్వు అన్నం వండుతున్నానంటావు, నువ్వు కూరగాయలు తరుగుతున్నానంటావు, ఇల్లు ఊడుతున్నానంటావు, ఎంతో కష్టపడుతున్నానంటావు, ఏదేదో పని చేస్తున్నానంటావు. అసలు ఈయన నువ్వు చేస్తున్నావా? ఆయన లోపడి ఉంటేనే, ఆయన అనుమతిస్తేనే, ఆయన చేయిస్తేనే నువ్వు చేస్తున్నావు, కానీ నీ వల్ల ఏదీ కాదు.
ఇది అందరూ ఒప్పుకుంటారా
అవును గురూజీ.
100% కరెక్ట్ గురూజీ.
కదా? మరి అన్నీ నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను అంటావు.
అవును గురూజీ.
సో ఇప్పుడు మనం ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయాలి, ఒప్పుకోవాలి కూడా ఖచ్చితంగా. ఇది మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో అంగీకరించాలి. నువ్వేమీ చేయలేవు, ఇంక్లూడింగ్ మీ. కానీ ఆయన చేయగలడు. ఏం చేసినా ఎలా ఆయన చేస్తున్నాడు కాబట్టి ఇదంతా. సో ఇప్పుడు మనం శరణాగతి పొందాలి. ఇప్పుడు మనం శరణాగతి పొందాలి. ఎందుకు? మనం ఏమి చేయలేము కాబట్టి, ఆయనే చేస్తున్నాడు కాబట్టి. ఆయనకి ఎప్పుడైతే మనం శరణాగతి చెందేమో, చూడండి వేరే ఫోన్ పక్కన ఉంది చూడండి, డిస్టర్బెన్స్ వస్తుంది నాకు.
ఇది
ఓకే, మనం చేయలేం కాబట్టి, మనం చేయడం లేదు కాబట్టి, ఆయన చేస్తున్నాం కాబట్టి మనం శరణాగతి పొంది ఆయన ద్వారా మనం ఏదైనా చేయగలం. ఓకేనా? ఆయన ద్వారా మనం ఏదైనా చేయగలము అన్న కాన్ఫిడెంట్తో ఉంటే మీరు ఏదైనా చేయొచ్చు, చెయ్యొచ్చు. మీరు చేయడం లేదు, ఇది జ్ఞాపకం పెట్టుకోండి. మీరు చెయ్యలేరు, చెయ్యవచ్చు. ఎలాగా? ఆయనతో మనం కూడి ఉంటే. ఎప్పుడైతే మనం ఆయనతో కూడి ఉన్నామో మన చేత అన్ని మంచి కార్యాలు చేయిస్తాడు. మన జీవితంలో మనం ఏం ఉంటామో, మన నాకు అన్నీ మంచి జరగాలని కోరుకుంటాం కదా, కోరుకోవడంలో తప్పు కాదు. కానీ నాకు అన్నీ మంచి జరగాలంటే నాకుగా నేనేమీ చేసుకోలేను. భగవంతుని శరణాగతి పొందితే భగవంతుడు మన చేత చేయిస్తాడు అన్నీ కూడా మంచి కార్యాలు. మన జీవితంలో అన్నీ కూడా మంచి వ్యవహారాలే జరుగుతాయి. మన చేత మంచి కార్యాలు చేయిస్తాడు. ఎప్పుడు? మనం ఎప్పుడైతే పరిపూర్ణంగా మనం భగవంతుని శరణాగతి పొందినప్పుడు. ఓకేనా? రైట్? అర్థమైందా మీకు? ఏమి? రైట్.